रंग दे मुझे रंग दे रंग दे रंग दे रंग दे हाँ रंग दे हाँ रंग दे हाँ रंग दे रंग दे रंग दे हाँ रंग दे रंग दे रंग दे।
ఇప్పుడు మీరు
తేరి సూరత్ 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 తేరి సూరత్.
ఇందాక నుంచి తేరీ సూరత్ తేరీ సూరత్ చంపేస్తున్నాడు ఎదవా.
తనేమో రంగే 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 అంటుంది, నా సూరత్ తప్ప ఇంకోటి రాదు.
రేయ్, లెక్చర్ వస్తున్నాడు, కూర్చోండి కూర్చోండి.
అమ్మో అసలు వచ్చేస్తున్నాడు రే.
A simple harmonic motion is a particular case of periodic motion. I am going to Madras in a train. In table station, four men guard the compartment. In next station, two men down from the compartment. What is the remaining in the compartment? There are so many criminals are traveling in the train. What can we do? What can we do?
Excuse me sir, the determination of Telugu Desam Party about the Congress I am sir.
Yes? No, it will quit your choto. I don't understand your bloody English. Try to follow me. Sit down.
I see.
Follow.
Scratch is so nice, gotta hear it twice.
Nasty.
మళ్ళీ బీదరేనా?
Same, no difference.
ఈసారి మూట్లో ఏముందిరా?
మిట్టి.
మిఠాయి?
ఆహా, ఇసుక. హిందీలో మిట్టి అంటారు. నీకు హిందీ అర్థం కదా?
మళ్ళీ ఇసుకను బీదర్లో చల్లుతావా?
ప్లీజ్.
తీరా మూటను చెక్ చేయాలి.
ఓకే.
ఏయ్, మూటలో ఇసుక కింద పోయిరా.
షూర్. అంత డౌటే. Check it.
No back side, only front. Come on. ఇసుకంతా మూటలోకి ఎత్తుకో. ఇందులో ఏం లేదు, బట్ సంథింగ్ is there. ఏదో జరుగుతుంది. ఈసారికి తప్పించుకున్నావు, వెళ్ళిపో.
బాబు రా, హెల్ప్ చేయమ్మా. పోసి మొత్తం పోసి. సార్, మీ ఏరియాలో మంచి ఇసుకుంటే చెప్పండి, బీదర్లో చల్లేద్దాం. బాయ్.
వీడికి ఇసుకతో ఏం పని?
నో నో, సేమ్ సేమ్ ఇసుక. ఓకే బాయ్. రండి, చెక్ చేసుకోండి, మొత్తం అందరూ చెక్ చేసుకోండి. రండి రండి రండి. ఏమండి, అయిందా? నమస్కారం, వెళ్ళొత్తా.
సర్లే.
అర్థమే.
మూడు వందల కిలోమీటర్ల జర్నీ చేసి బీదరకు ఇసుక పట్టుకెళ్తున్నాడంటే ఏమైంటుందబ్బా? అదే డాక్టర్ నా ప్రాబ్లం. వెనక నుంచి ఎవడైనా ఏయ్, ఆగరా.
ఆ? నమస్తే సార్, బాగున్నారా?
నీ దయవలు ఎలా ఉన్నారా? చెక్ పోస్ట్ జాబ్ కూడా మానేశాను.
నేను చల్లటం మానేశానండి.
సరే, ఆ బీదరేమిటి, ఇసుకేమిటి, ఆ చల్లటం ఏమిటి?
ఆ.
ఎంత ప్రయత్నించినా నాకు అర్థం కాలేదురా. ఏదో ఎత్తుకెళ్లేవాడివి, సంథింగ్ is there. అదేమిటి చెప్పరా? ఎవరికీ చెప్పను, ఏమీ అనను.
ఆ, మ్, ఆ, మోటార్ సైకిల్స్.
ఆ, మోటార్.
ఆ, ఎంతసేపు మోట ఏంటి, మోటార్ ఏముంది, మోటార్ దింపు, టీ మొత్తం బయటికి అందరికని. లైసెన్స్ అడిగా, సీ బుక్ అడిగానా?
ఉహుం. ఆహా.
ఒకసారి కైనెటిక్ హోండా మీద వచ్చా, ఒకసారి హీరో హోండా మీద వచ్చా, ఒకసారి సుజుకి మీద వచ్చా.
ఆ. ఉమ్. ఉమ్.
మీలాంటి వాళ్ళు ఉండబట్టే మన రాష్ట్రం పోతుంది. రికమెండేషన్ జాబా?
ఏయ్!
ఆ, నమస్తే ఎస్పీ గారు. అయ్యి బాబోయ్.
ఏయ్, ఆగరా!